Hi అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ puri mutton curry అండి. ఒక కిలో గోధుమ పిండి తీసుకున్నానండి. దీనికి కాంబినేషన్ mutton curry చేయబోతున్నానండి. ఇది ఎలా చేయాలనో చేసేటప్పుడు చెప్తానండి. ఒక కిలో గోధుమ పిండి అండి ఇది. ఈ పూరీకి mutton curry మంచి కాంబినేషన్ అండి. ఇప్పుడు ఇది ముందుగానే కలిపి ఊర పెట్టుకుందామండి. ఊర పెట్టి పెట్టుకుంటే మనం ఆ mutton curry చేసే లోపల ఇది బాగా ఊరిపోద్దండి. ఈ పూరీకి సాఫ్ట్గా ఉండాలంటే కొద్దిగా పెరుగు వేసుకుందామండి. కొద్దిగా ఒక చిటికెడు బేకింగ్ సోడా అండి. రెండు స్పూన్లు ఉప్పు వేసుకున్నానండి. నాకైతే ఈ అలువు సరిపోద్దండి. మీకు ఒకవేళ సరిపోకుంటే ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది బాగా కలుపుకుందామండి. ఈ గోధుమ పిండి ఒకేసారి నీళ్ళు పోసుకొని కలుపుకోకూడదండి. అప్పుడు అనుకనుగ్గా వస్తే నీళ్ళు పోసుకొని చూసుకుంటా బాగా కలుపుకోవాలండి. వంట వచ్చే వరకు బాగా ఈ మాదిరిగా చిన్న చిన్న వంటలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇది మొత్తం ఇలా కలిపి పెట్టుకొని తర్వాత mutton curry ఎలా చేయాలనో చూద్దామండి.
ఇలా నీళ్ళు చల్లుకుంటూ కలిపి పెట్టుకుంటే మంచి సాఫ్ట్గా వస్తుందండి. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది ఈ మార్గ చేసుకుంటే. చూడండి, బాగా కలిపి అయిపోయిందండి, బాగా ఉంటొచ్చింది. ఇప్పుడు లైట్గా పైన కొద్దిగా నూనె పోసుకొని దానికి బాగా పట్టిద్దామండి. అప్పుడు ఊరిపోద్ది బాగా అండి. ఇప్పుడు పక్కన పెట్టుకుందామండి. ఒక కిలో పిండి అండి ఇది. బాగా కలిపి పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు మూత వేసి పక్కన పెట్టుకుందామండి. ఈ లోపల mutton curry చేసి పెడదామండి. మటన్ కర్రీకి కావాల్సిన మసాలా ఇయ్యనండి. ఇవి ఉల్లిగడ్డలు, టమోటా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, పెరుగు, ఈ కప్పు నిండా నీళ్ళు. ఇవన్నీ చేసేటప్పుడు ఒక్కొక్కటిగా చెప్తానండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని mutton curry అండి ముక్కాలు కిలో ఇప్పుడు ఈ కుక్కర్లో వేసుకుంటున్నా. ఒక మూడు నీళ్ళతో కడిగి పెట్టుకున్నానండి, ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కుక్కర్లో వేసుకుందాము. మూడు స్పూన్లు కారం వేసుకున్నానండి, అన్నీ కలిపి కలిసిన కారం. ఒక స్పూను పసుపు అండి, ఒక స్పూను ఉప్పు వేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ బాగా పట్టించాలండి ఈ కర్రీకి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకొని ఈ మాత్రం చాలండి నీళ్ళు. ఈ కర్రీలో కూడా నీళ్ళు వస్తాయండి, అందుకని నేను కొద్దిగా పోసుకున్నానండి నీళ్ళు. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక నాలుగు విసులు వచ్చే వరకు ఉడకనియ్యాలండి. ఇది ఉడికిన తర్వాత తర్వాత ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ mutton curry ఒక నాలుగు విసులు వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలండి బాగా. చూడండి, నాలుగు విసులు అయిపోయింది. పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు అదే ఆ కుక్కరి గాలి పోయేంత వరకు అది అట్నే ఉండాలండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకున్నానండి. మటన్ కర్రీకి కావాలి తగినంత నూనె పోసుకుందామండి. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. మసాలా ముందుగానే చెప్పినాను కదండి. ఇప్పుడు సాజీరా ఒక స్పూన్ అండి, లవంగాలు ఒక ఐదండి, పట్ట పులుకులు నాలుగండి, వేలకులు మూడండి. ఇవి వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు మీడియం సైజు నాలుగండి, ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ సైజులో కట్ చేసి పెట్టుకోవాలండి చిన్న చిన్నగా. ఇప్పుడు ఇవి వేసుకుంటున్నానండి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలండి. ఇది గోల్డెన్ కలర్ వరకు రావాలండి. ఆ కలర్ వచ్చినాక మిర్చి ఇది బాగా వేగిన తర్వాత మిగతా టమోటా, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందామండి.
ఇప్పుడు ఉల్లిగడ్డలు ఒక అలుకు వేగిపోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి రెండు స్పూన్లు. ఇప్పుడు ఇది వేసిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగాలండి. ఇది వేగిన తర్వాత ఏమేమి వేస్తానో చెప్తానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదండి, అది పచ్చి వాసన పోయిందండి. రెండు టమాటాలండి చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలండి సన్నలుగా చీలికలు పెట్టుకున్నాను. ఇప్పుడు అవి రెండు వేసుకుంటున్నానండి. ఇవి వేసుకున్న తర్వాత ఈ టమాటాలు ఒక రకంగా బాగా మెత్తంగా ఉడకాలండి. ఇది ఉడికిన తర్వాత తర్వాత ప్రాసెస్ వద్దామండి. ఈ టమాటా పచ్చిమిరపకాయలు అన్నీ బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు కారం ఉప్పు అవన్నీ వేసుకుందామండి. మూడు స్పూన్లు కారం అండి, రెండు స్పూన్లు ఉప్పు అండి, ఒక స్పూన్ పసుపు అండి. ఎందుకంటే ముందుగానే మటన్ కర్రీలో వేసి ఉడకబెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ అలుగు చాలండి. ఈ కొలతలు కరెక్ట్గా సెట్ అవుతుందండి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగాలండి. ఇది వేగిన తర్వాత మటను ముందుగానే ఉడకపెట్టి పెట్టుకున్నాం కదండి, అది పోసుకుందామండి. ఇది ఒకసారి కలుపుకొని పెరుగు యాడ్ చేసుకుందామండి. మూడు స్పూన్లు అండి పెరుగు. ఇది వేసుకున్న తర్వాత ఇది బాగా ఉడికి పెరుగు పోసిన తర్వాత బాగా ఉడికి నూనె అంతా పైకి తేలాలండి. ఆ తర్వాత mutton curry పోసుకుందామండి.
చూసారండి, నాలుగు విసులకి బాగా ఉడికిపోయిందండి మెత్తంగా. ఇప్పుడు ఇందులో పోసుకుందామండి. ఈ mutton curry పోసినాక ఇలా కలుపుకోవాలండి బాగా. ఈ మసాలాకి ఈ టమోటా, పచ్చిమిరపకాయ ఇవన్నీ వేసినాం కదండి, ఇలా కలుపుకొని లాస్ట్లో mutton masala కొద్దిగా వేసుకొని కొత్తిమీర కొద్దిగా వేసుకొని దింపుకోవటమేనండి. ఇది రెండు నిమిషాలు ఉడకాలండి ఇలాగే. ఇలా ఉడికిన తర్వాత mutton masala కొత్తిమీర యాడ్ చేసుకొని దింపుకుందామండి. ఇది రెండు నిమిషాలు అయిపోయేసిందండి. రెండు నిమిషాలు బాగా ఉడికింది. ఇప్పుడు mutton masala వేసుకుందాం. రెండు స్పూన్లు చాలండి mutton masala, రెండు స్పూన్లు వేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర అండి, ఒక పది పరకలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు అది చల్లుకున్నాను. ఈ రెండు వేసిన తర్వాత కొద్దిసేపు అట్టా ఉండిచ్చి దింపి పక్కన పెట్టుకుందామండి. mutton curry రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పూరీ చేసుకుందామండి. తీసి పక్కన పెట్టుకొని పూరీ ప్రాసెస్ చూద్దామండి. పిండి బాగా నానిపోయిందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని పూరీ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని పూరికి కావాల్సినంత నూనె పోసుకొని కాగనిద్దామండి. ఈ లోపల మనం పూరీ రెడీ చేస్తామండి. ఇది మొత్తం రెండు కిలోల నూనె అండి.
ఇది ఇలాగే కాగాలండి. మనం ఈ లోపల puri రెడీ చేసుకుందామండి. ఏం పోయిన చాలండి. చూసారా, ఈ సైజుకు రుద్దుకున్నాను నేనైతే. ఇదే సైజులో ఇదే అలువుతో చేసుకోవాలండి puri. మనకి కొద్దిగా తక్కువగా కావాలి, చిన్న చిన్నగా కావాలంటే కొద్దిగా తక్కువ చేసుకొని రుద్దుకోవచ్చండి. కొద్దిగా ఎక్కువ కావాలా, బాగా పెద్దగా కావాలంటే ఈ సైజులో చేసుకోండి. ఇదే ఇదే సైజు మీడియం సైజు అండి. ఇప్పుడు నూనె కాగిన తర్వాత వేసుకుందామండి. ఇది చిన్న సైజు అండి, అది మీడియం సైజు, ఇది చిన్న సైజు. మీకు అలువు చేసి చూపిస్తున్నానండి, అందుకనే ఈ విధంగా రెండు ఈ విధంగా చేసి చూపిస్తున్నానండి. మీకు ఈ సైజు కావాలంటే ఇది చేసుకోవచ్చు, ఈ సైజు కావాలంటే ఇది చేసుకోవచ్చు అండి.
ఇదే విధంగా ఒక కిలో పిండి అండి ఇది. ఇదే విధంగా అన్నీ రుద్ది పెట్టుకొని కాల్చుకుందామండి. ఇప్పుడు కొన్ని రుద్దుకున్నానండి. ఈ ఎలా కాలవాలనో అది చెప్తానండి. ఒక్కొక్కటి వేసి చూపిస్తానండి. చూసారండి ఈ puri ఎలా ఉబ్బిందో. నేనే నేను వేసిన అలువుకి బాగా కరెక్ట్గా కుదిరిందండి. ఇదే అలువుతో చేసుకోండి, ఇలా వస్తాయండి మీకు puri. ఒక్కోటి ఇదే మాదిరిగా వస్తాయండి. ఈ సైజులోనే చేసుకున్నానండి అన్నీ. మీరు ఇదే సైజులో చేసుకోండి. చూసారండి, ఇలా ఉబ్బుతుంటే ఈ మటన్ కర్రీకి ఈ పూరీకి చెమ్మ కాంబినేషన్ అండి. సూపర్గా ఉంటుందండి టేస్ట్. చూసారండి ఎలా ఉబ్బిందో. ఇదే విధంగా అన్నీ కాల్చి పక్కన పెట్టుకుందామండి. ఈ విధంగా చేసుకొని తింటే మంచి రుచిగా ఉందండి. కమ్మనైన స్మెల్ వస్తుంది. మంచి కాంబినేషన్ అండి. ఒక కిలో గోధుమ పిండి అండి, ముక్కాలు కిలో mutton curry అండి. ఈ రెండు ఈ విధంగా రెడీ చేసుకున్నానండి. నాకు నాకైతే ఈ విధంగా రెడీ చేసేసుకున్నాను. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.